Press the bell icon on the YouTube app and never miss another update.
Hi friends, welcome to our family. Friends, నేను ఈ రోజు మీకు ఒక మంచి ఎర్నింగ్ యాప్ తీసుకొచ్చాను. సో ఇందులో మీరు రిజిస్టర్ అయిన వెంటనే మీకు 6 రూపీస్ రావడం జరుగుతుంది. ఆ 6 రూపీస్ మీరు వితిన్ సెకండ్స్లో మీకు Paytmకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇట్లాంటి ఎర్నింగ్ యాప్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన యాప్స్ అందరికంటే మొదటిగా చూడడానికి మీకు ఈ వీడియో కింద రెడ్ కలర్లో ఈ విధంగా సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా వస్తుంది, దీని మీద క్లిక్ చేయండి. సో ఈ విధంగా చేయడం వల్ల నేను తెచ్చే లేటెస్ట్ ఎర్నింగ్ యాప్స్, టెక్నాలజీ సంబంధించిన వీడియోస్ అందరికంటే మొదటిగా చూసి మీరు కూడా అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక ఆలస్యం చేయకుండా మన వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. లేకపోతే మీరు డైరెక్ట్ గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళిపోయి ఎర్న్ Money9 అని ఎంటర్ చేసినా సరే మీకు ఇక్కడ యాప్ అనేది షో చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యాప్ అనేది మీరు డైరెక్ట్గా ఇన్స్టాల్ చేసుకోండి. అండ్ ఓపెన్ మీద క్లిక్ చేయండి. ఓపెన్ మీద క్లిక్ చేయగానే యాప్ యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ మనకి హిందీలో ఉంటుంది కొన్ని, సో మీకు దాని మీద క్లిక్ చేసేయండి. మీకు హిందీ వచ్చినట్టయితే ప్రాబ్లం లేదు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ లాంగ్వేజ్ అడుగుతుంది, లాంగ్వేజ్ మీరు ఇంగ్లీష్ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ స్కిప్ బటన్ వస్తుంది, స్కిప్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మొబైల్ నెంబర్ అడుగుతుంది, మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. సో ఇక్కడ నా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఆగే బడే ఉంది. సో అంటే నెక్స్ట్ స్టెప్. సో ఇక్కడ ఈ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది అంటుంది. సో ఇక్కడ సరే ఓకే మీద క్లిక్ చేశాను. సో ఈ మొబైల్ ఇక్కడ ఓటీపీ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది, ఆటోమేటిక్గా తీసుకోదనమాట. సో మీరు నోటిఫికేషన్లో ఓటీపీ వచ్చిందా రాలేదా చెక్ చేసుకోండి. అండ్ మీకు ఇక్కడ ఎంటర్ చేయాల్సిన నెంబర్ ఏంటంటే మీ కేవైసీ అయిన నెంబర్, పేటిఎం నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఒకవేళ నాకు లేదు కేవైసీ అయిన నెంబర్ లేదు అనుకుంటే మాత్రం మీ మొబైల్ ఏది ఉంటే ఆ నెంబర్ ఎంటర్ చేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం ఆ నెంబర్ మనకి రిసీవ్ అంటే మన పేటిఎం రిసీవ్ చేసుకుంటాం కదా, సో అక్కడ ఇదే నెంబర్ ఎంటర్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మీరు అక్కడ ఏం చేస్తారంటే మీకు ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరిదైనా కేవైసీ అయిన పేటిఎం నెంబర్ ఉంటే వాళ్ళ పేటిఎం నెంబర్ ఎంటర్ చేసి మనీ అనేది విత్డ్రా చేసుకోండి వాళ్ళ అకౌంట్కి. సో అక్కడ నుంచి మీరు వాళ్ళ దగ్గర నుంచి మీరు మనీ తీసుకునే ఛాన్స్ కూడా మీకు ఉంది. సో ఫ్రెండ్స్, నాకు ఇక్కడ ఓటీపీ రావడం జరిగింది. సో నేను ఇక్కడ ఎంటర్ చేస్తాను. సో నెక్స్ట్ మీద క్లిక్ చేశాను. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా ఓటీపీ అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో అక్కడ నుంచి కాపీ చేసి లేకపోతే అక్కడ నోటెడ్ చేసుకొని ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వ్యాలెట్లో ఇమీడియట్గా 3 రూపీస్ యాడ్ అయిపోతుంది. సో అనదర్ ఇంకొక 3 రూపీస్, నేను 6 రూపీస్ విత్ ఇన్ సెకండ్స్లో విత్డ్రా చేయాలని చెప్పాను కదా. సో ఇక్కడ 3 రూపీస్ కదా, సో ఇంకొక 3 రూపీస్ రావాలంటే ఇక్కడ చూడండి పూరీ కరా. సో ఇక్కడ చూడండి అభి ఆప్కి ప్రొఫైల్ పూరీ నహీ హై, అంటే మీ ప్రొఫైల్ ఇంకా పూర్తి కాలేదు. సో మీరు ప్రొఫైల్ అనేది పూర్తి చేస్తే మీకు ఇంకొక 3 రూపీస్ ఎక్స్ట్రాగా యాడ్ అవుతాయి వ్యాలెట్లో అని చెప్తున్నారు. సో మనం ఇక్కడ పూరి కరో అని ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా nick name, first name, last name, gender, nearest city, occupation and refer code అని కనిపిస్తుంది. సో మీకు స్క్రీన్ పక్కన కనిపిస్తున్న Refer Code ఎంటర్ చేయడం ద్వారా మీకు 3 రూపీస్ యాడ్ అవుతుంది. ఒకవేళ మీకు ఈ 3 రూపీస్ వద్దు అనుకుంటే మాత్రం మీరు Refer Code ఎంటర్ చేయకండి. So friends, nick name enter చేయండి, నిక్ నేమ్ ఎంటర్ చేయండి. అదేవిధంగా మీ full name, last name and ఈ విధంగా జనరల్ మెయిల్స్ ఎంటర్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. మీకు ఇక్కడ ఇమీడియట్లీ 6 రూపీస్ యాడ్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, యాడ్ అయిపోయిన తర్వాత మీకు కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది ఇక్కడ. సో ఎనబుల్ లొకేషన్ అని, సో దీని మీద రైట్ క్లిక్ ఇవ్వండి. అదేవిధంగా కొన్ని కాంటాక్ట్ పర్మిషన్ అడుగుతుంది. సో ఇక్కడ దీని మీద కూడా రైట్ క్లిక్ ఇచ్చి మీరు పర్మిషన్స్ అండి ఎలో చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చిన 6 రూపీస్ ఎక్కడ విత్డ్రా చేయాలంటే, సో ఇక్కడ మెనూ ఆప్షన్ ఉంది కదా, మెనూ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మనకి వ్యాలెట్ వస్తుంది. వ్యాలెట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది మన వ్యాలెట్లో ఎంత మనీ ఉంది ఏంటి అనేది. సో ఇక్కడ నుంచి మనం విత్డ్రా మీద క్లిక్ చేయండి. విత్డ్రా ఆప్షన్ వస్తుంది. సో నాకు ఇక్కడ లోడ్ అవుతుంది, నా నెట్వర్క్ స్లోగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం విత్డ్రా మీద లోడ్ అయిపోయిన తర్వాత విత్డ్రా మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ పేటిఎం ఆప్షన్ చూపిస్తుంది. సో ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఫ్రెండ్స్, మీ కేవైసీ నెంబర్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఎంటర్ చేసి అండ్ కన్ఫర్మ్ అమౌంట్ అడుగుతుంది. సో ఆ అమౌంట్ ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఇప్పుడు లోడ్ అవుతుంది, నేను చూపిస్తాను. సో ఫ్రెండ్స్, నాకు ఇక్కడ నెట్వర్క్ అనేది స్లోగా ఉండడం వల్ల నాకు రిట్రై వస్తుంది. సో మీరు ఇక్కడ ట్రై చేయండి ఫ్రెండ్స్, ఏం లేదు, జస్ట్ మీ పేటిఎం నెంబర్ వస్తుంది. సో ఇక్కడ మీరు ఫస్ట్ ఎంటర్ చేసింది నెంబర్కి కేవైసీ ఉన్నట్లయితే అదే ఉంచి కింద విత్డ్రా అమౌంట్ ఎంటర్ చేయండి. మీరు ఎంతైతే విత్డ్రా 6 రూపీస్ వస్తాయి కాబట్టి మీకు 6 రూపీస్ ఎంటర్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేసేయండి. ఒకవేళ మీకు ఆ నెంబర్కి ఇక్కడ వచ్చిన నెంబర్కి మీకు కేవైసీ లేకపోతే మీరు వేరే కేవైసీ నెంబర్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఇక్కడ ఎంటర్ చేసి విత్డ్రా కన్ఫర్మ్ విత్డ్రా మీద క్లిక్ చేసి కన్ఫర్మ్ పేటిఎంకి మనీ అనేది సెండ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు పేటిఎం ఓపెన్ చేసి చూపిస్తాను. సో అక్కడ మీరు చూడొచ్చు అనమాట, నాకు క్యాష్ వచ్చింది రాలేదు మీకు ప్రూఫ్ చూపిస్తాను. సో ఫ్రెండ్స్, నేను ఇక్కడ నా పేటిఎం ఓపెన్ చేశాను. సో ఇక్కడ పాస్బుక్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మన వ్యాలెట్ బ్యాలెన్స్ వ్యాలెట్ మీద క్లిక్ చేశాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి క్యాష్ రిసీవ్ ఫ్రమ్ 6 రూపీస్ అని వచ్చింది. చూసారు కదా, Money91. సో ఫ్రెండ్స్, ఈ నేమ్ యాప్ నేమ్ వచ్చేసి Money91 అనమాట. సో ఇందులో జెన్యూన్గా మనీ అనేది ఇస్తుంది. సో మీరు ఒకవేళ ఇందులో మనీ అనేది మీరు సెల్ఫ్ ఎర్నింగ్ కూడా చేసుకోవచ్చు ఈ Money91 యాప్లో. సో ఫ్రెండ్స్, ఏం లేదు, జస్ట్ మీరు ఈ రూపీ సింబల్ ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఏ విధంగా మనీ ఎర్నింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, సో ఈ Money91 యాప్లో దీని మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ కొన్ని ప్రొడక్ట్స్ వస్తాయి. సో ఆ ప్రొడక్ట్ లింక్ మనం వాట్సాప్ ద్వారా మన ఫ్రెండ్స్కి షేర్ చేసామనుకోండి, సో మన ఫ్రెండ్ అక్కడ నుంచి ఆ ప్రోడక్ట్ని కొన్నట్లయితే మనకి అక్కడ కమిషన్ మన వ్యాలెట్లో యాడ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వ్యాలెట్ ఉంది కదా, wallet plus M cash. So ఈ ఎం క్యాష్లో మనకి కొన్న మనీ అనేది ఎం క్యాష్లో యాడ్ అవుతుంది. సో ఇక్కడ వచ్చిన మనీ మనం ఏం చేయాలంటే ఇందులో ప్రొడక్ట్స్ కొనుక్కోవడానికి పనికొస్తుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇందులో రిఫరల్ ప్రోగ్రామ్ వచ్చేసి 8 లెవెల్స్లో ఇన్కమ్ వస్తుంది. సో ఫ్రెండ్స్, మీ కింద జాయిన్ అయిన వాళ్ళు, మీ కింద జాయిన్ అయిన వాళ్ళు అట్లా మనీ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు నాకు నెట్వర్క్ కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి నేను సరిగ్గా చూపించలేకపోతున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా మంచిగా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోలో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఎటువంటి డౌట్ ఉన్నా సరే ఈ యాప్కి సంబంధించి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మన వాట్సాప్ గ్రూప్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. అండ్ కొన్ని ఆఫర్స్ నేను అందులో ప్రొవైడ్ చేస్తున్నాను, మీరు అందులో జాయిన్ అయినట్లయితే మీకు లేటెస్ట్ ఆఫర్స్ అందరికంటే ముందుగా తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను కొంచెం మనీ అనేది ఇవ్వలేకపోతున్నాను, దానికి సారీ ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్లో గివ్ అవే రన్ అవుతుంది. సో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 200, second prize 150, third prize 50 and fourth to ninth prize వచ్చేసి 25 రూపీస్. సో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ గివ్ అవేలో జాయిన్ అవ్వండి. ఒకవేళ ఎలా జాయిన్ అవ్వాలో తెలియకపోతే వీడియో లింక్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి వీడియో చూడండి. వీడియో చూసి ఆ గివ్ అవేలో జాయిన్ అవ్వండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చెప్పదలుచుకుంటే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. విత్ ఇన్ సెకండ్స్లో 6 రూపీస్ అనేవి తీసుకోండి ఫ్రెండ్స్. చాలా జెన్యూన్గా మనీ ఇస్తుంది, కొత్త యాప్ ఇది. సో Money91 app అనేది చాలా జెన్యూన్గా మనీ ఇస్తుంది. Thank you for watching friends. Have a nice day. Bye.